కడప నగరంలోని నలభై డివిజన్లో భవానీ నగర్ కాలనీ నందు కర్నాటి ఓబులెడ్డి గారి ఆధ్వర్యంలో సుజన్ రాఘవేంద్ర, ఆర్సి ఓబులెడ్డి, శ్రీను, దేవి, లక్ష్మీదేవి, సతీష్, కిరణ్ మరియు దాదాపు ముప్పై కుటుంబాలకు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జీనిగిరి నరసింహ, అల్లూరి సంపత్, రాజశేఖర్, జెట్టి చార్లీ, శశి వరకుమార్, ఆవుల శ్రీనివాసులు, వనం సుబ్బరాజు, పల్లా రమేష్, చక్రి, భరత్, శ్రీకాంత్, అఖిల్, జీవన్, యన్నం ఆనంద్, చెన్నయ్య, బడుగు సుధాకర్, రాజన్న, దాసు, వీధి పృద్విరాజ్, రాచూరి వినయ్, మట్టిపల్లి దిలీప్ కుమార్,తదితర ముఖ్య నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.